హాయ్ అండి, నమస్తే. ఎండ్రకాయల కర్రీని ఈ మసాలాతో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ట్రై చేసినా ఈ పద్ధతిలో చేస్తే కర్రీ పర్ఫెక్ట్గా వస్తుంది. మసాలా కోసం మిక్సీ జార్లో కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఆనియన్ తరుగు, 10 వెల్లుల్లిపాయలు, హాఫ్ ఇంచ్ అల్లం, కొంచెం చెక్క, 6 లవంగాలు, 1 యాలుక, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ ఇంచ్ కొబ్బరి వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. కొంచెం చింతపండును కూడా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఎండ్రకాయల్లో 1 టీ స్పూన్ వరకు ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారంను వేసుకొని ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి పాత్రను తీసుకొని అందులో 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం మిరియాలు, జీలకర్ర, 4 పచ్చిమిర్చి, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ను కూడా వేసుకొని పచ్చివాసన పోయేటట్టు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా కొంచెం బాగా ఫ్రై అయినాక ఇందులో సన్నగా తరిగి ఉంచుకున్న చిన్న సైజు టమోటో, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచే మసాలా అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. బాగా మసాలా అంతా వేగిన తర్వాత ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యే టైంలో ఉప్పు, పసుపు, కారంతో కలిపి ఉంచుకున్న ఎండ్రకాయలన్నింటినీ ఇందులో వేసుకొని మసాలా అంతా ముక్కలకి పట్టేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూతను తీసి అందులో మన గ్రేవీకి సరిపడా వాటర్ను పోసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల వాటర్ను పోసుకున్నాను. అందులోనే రుచికి సరిపడా కారము, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా గరిటెతో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొంచెం చింతపండు రసాన్ని కూడా వేసి మూతను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు కూర అనేది కొంచెం పల్చగా కావాలనుకుంటే తొందరగా దింపేసుకోవాలి. లేదనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికించుకుంటే ఇంకా దగ్గరకు పడి ఫ్రై లాగా తయారవుతుంది. దించే ముందుగా కొంచెం కొత్తిమీరను చల్లుకొని సర్వ్ చేసుకోవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.